Freedom physically refined rice bran oil cholesterol ని శుభ్రం చేసేందుకు ప్రతిరోజు వాడండి Freedom rice bran oil.
ప్రతిరోజు వాడండి.
Hi. Now we want to speak to you. Can you please move?
Very nice to see that. 580 అని చెప్పారు, సో ఇంకా పెరిగారు. Okay okay, say something అండి. And all the best, and thank you, for having me here. I know it was very last minute, not easy, and I know you're built by the hour, you build by the hour. So thank you for giving me these few minutes. Thank you, sir, for this opportunity.
Welcome to Suman TV. నేను మీ నవీన్. ప్రస్తుతం నేను మంగళగిరిలో ఉన్నాను. ఇక్కడ వచ్చేసి Nara Brahmani గారు అయితే బిజీ బిజీగా ఉన్నారు. హాయ్ మ్యామ్, నమస్తే అండి. హాయ్ మ్యామ్, నమస్తే మ్యామ్.
Hello, నమస్తే అండి. నమస్తే
mangalagiri నియోజకవర్గంలో చాలా వరకు కూడా మీరు విస్తృత స్థాయిలో పర్యటన చేస్తూ ఉన్నారు. ప్రజల ఒపీనియన్ ఎట్లా ఉందండి?
నేను మంగళగిరిలో ప్రత్యేకంగా మహిళలతో చాలా సమయం గడుపుతున్నానండి. ఇప్పుడు డెవలప్మెంట్ చూసుకుంటే ఇక్కడ జరిగిన డెవలప్మెంట్ nara lokesh గారే చేశారు. ఇక్కడ మనం చూస్తే మన ఫైకేర్ అనే ఒక మల్టీనేషనల్ కంపెనీ, సాఫ్ట్వేర్ కంపెనీలో ఉన్నామండి. వాళ్ళు కేవలం 500 ప్లస్ ఎంప్లాయీస్తో మొదలయ్యి ఇప్పుడు 630 ఎంప్లాయీస్ ఉన్నారు. అండ్ ప్రత్యేకంగా మహిళా ఎంప్లాయీస్ని చూసుకుంటే 400 ప్లస్ ఎంప్లాయీస్ ఉన్నారు. ఇది చూసి నాకు ఎంతో గర్వంగా ఉంది. nara lokesh గారు IT రంగంలో ఇక్కడ ఇంకా మ్యానుఫ్యాక్చరింగ్లో పెద్ద పెద్ద సంస్థలను తీసుకుని రావాలని చూశారు. HCL అనే కంపెనీని కూడా తీసుకొచ్చారు. సో అది
మ్యామ్, ప్రధానంగా సమస్యలు ఏం గుర్తించారు మ్యామ్?
సమస్యలు చాలా ఉన్నాయండి. ఇప్పుడు మనం మామూలుగా మహిళలతో మాట్లాడితే వాళ్ళు చెప్తున్నారు ఇక్కడ ధరలు బాగా పెరిగిపోయాయి, నిత్యావసర ధరలు కానివ్వండి, లేకపోతే విద్యుత్ ధరలు కానివ్వండి. అదే కాకుండా ఈ పెన్షన్స్ కూడా సరిగా రావట్లేవు. అండ్ ఈ చీప్ లిక్కర్ ఇంకా డ్రగ్ అడిక్షన్ వల్ల జాబ్స్ సరిగా చేయట్లేరు, జాబ్స్ కూడా రావట్లేవు. ఫైకేర్ లాంటి కంపెనీస్ ఇంతకుముందు స్థాపించిన కంపెనీసే కొన్ని ఆపర్చునిటీస్ ఇస్తున్నాయి. సో దానివల్ల చాలా కష్టంగా ఉంది. వృద్ధులు కూడా ఎవరైతే ఏజ్ మహిళలు ఉన్నారో వాళ్ళు కూడా బయటకు వెళ్ళి కూలి పనులు చేసుకుంటున్నారు. నాకు చాలా బాధగా ఉంది ఇది చూడటం.
డెవలప్మెంట్ ఏం జరగాలని అనుకుంటా ఉన్నారు మ్యామ్? అంటే మీరు గవర్నమెంట్లోకి వచ్చిన తర్వాత ఎట్లాంటి డెవలప్మెంట్ చేస్తారు?
తప్పకుండా మంగళగిరిని ఒక పెద్ద హబ్గా చేయాలి. ఇక్కడ కంపెనీస్ చాలా ఎక్కువ రావాలి. అదే కాకుండా ప్రత్యేకంగా మహిళల కోసం ఎంతో చేయాలి మనం. ఇక్కడ చేనేత కార్మికులు చాలామంది ఉన్నారండి, వాళ్ళని డెవలప్ చేయాలి మనం. ఎలాగైతే వీవర్సాల అనే ఒక ఇనిషియేటివ్ ద్వారా టాటా తనీరియాతో టైఅప్ పెట్టుకుని వాళ్ళకి మార్కెటింగ్ గ్యారంటీ ఇంకా బెటర్ ఎక్విప్మెంట్ అందిస్తున్నాము, అలాంటి ప్రోగ్రామ్స్ ఎక్కువ చేయాలి. అదే కాకుండా ఇక్కడ స్వర్ణకారులు కూడా చాలామంది ఉన్నారు, వాళ్ళ కోసం ఒక కార్పొరేషన్ కూడా ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. వాళ్ళకి కూడా మంచి మార్కెటింగ్ ఆపర్చునిటీస్ మనం అందించాలి. మనని ఒక గోల్డ్ హబ్గా మంగళగిరిని మనం స్థాపించాలి.
మ్యామ్, మీరు రైతులతో మాట్లాడారు, రైతు కూలీలతో మాట్లాడారు, మహిళలతో మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళు ఏం చెప్తా ఉన్నారండి ఎక్కువ? అంటే మార్పు మొదలైంది అనుకోవచ్చా?
తప్పకుండానండి, అందరూ చాలా కష్టాల్లో ఉన్నారు, అది మాత్రం నిజమే. మనం చూస్తున్నాము ధరలు పెరిగిపోయాయి, ఇక్కడ డెవలప్మెంట్ జరగట్లేదు, వెల్ఫేర్ కూడా సరిగా జరగట్లేదు, రోజు కూడా గడవట్లేదు. సో ఇక్కడ ఓవర్వెల్మింగ్ లవ్ చూస్తున్నానండి. అదే కాకుండా వీళ్ళందరూ కష్టంలో ఉన్నారు, అది కనిపిస్తుంది. తప్పకుండా మార్పు వస్తుంది, ప్రత్యేకంగా మంగళగిరిలో పెద్ద మార్పు వస్తుంది అనేది నా కాన్ఫిడెన్స్.
ఎంత మెజారిటీతో లోకేష్ గారు గెలిచే విధంగా ఉన్నారు?
మెజారిటీ అనేది నంబర్ అండి. మీరు చూస్తున్నారు, చుట్టూ చూస్తున్నారు, ఈ ఫ్లోర్ మీదే ఎంతోమంది వందల మంది మహిళలు ఇంకా IT employees ఉన్నారు. అదే కాకుండా స్త్రీ శక్తి బెనిఫిషరీస్ ప్రోగ్రామ్స్ చాలా చేసాము, డ్వాక్రా మహిళల ప్రోగ్రామ్స్ చాలా చాలా చేసాము. అందులో వేలాది మంది మహిళలు వచ్చారు. సో ఇది చూస్తూ ఉంటే తప్పకుండా ఇది చాలా పాజిటివ్ ఎలక్షన్, అందరూ తప్పకుండా ఆలోచిస్తున్నారు, కష్టాల్లో ఉన్నారు. కాబట్టి ఒక పెద్ద మార్పు అనేది మనం తప్పకుండా చూడొచ్చు.
రాష్ట్ర స్థాయిలో ఎన్ని స్థానాల్లో గెలిచే విధంగా ఉంది
నేను సర్వీస్ చూడనండి, నేను కేవలం కష్టపడి పనిచేస్తాను. అలాగే లోకేష్ సార్ కూడా చాలా కష్టపడి పనిచేస్తారు. అది ఎలక్షన్ తర్వాత ఎలాగో అందరికీ తెలుస్తుంది.
మ్యామ్, ఇక్కడ ఉన్న వాళ్ళ అందరి తరపు నుంచి ఒక క్వశ్చన్ ఇది పర్సనల్గా, మీ హెల్త్ సీక్రెట్ ఏంటండి?
ఓకే,
అంటే చాలామంది కూడా అనుకుంటా ఉంటారు మేడం చాలా యాక్టివ్గా ఉన్నారనేసి, మీ హెల్త్ సీక్రెట్ ఏంటి?
ఏం లేదండి, పిల్లల చుట్టూ తిరగటం, ఇంకా న్యూట్రిషియస్ ఫ్రెష్ ప్రోడక్ట్స్ అమ్మటం, వాటిని కన్జ్యూమ్ చేయటం, అంతే.
Thank you ma'am, thank you, thank you ma'am, all the best.
Thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.